నువ్వే కావాలి సినిమాతో అమ్మాయిల గుండెల్ని దోచుకున్నాడు హీరో tharun. ఒకానొక సమయంలో లవ్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడి లవర్ బాయ్. నువ్వే నువ్వే, ప్రియమైన నీకు, నువ్వు లేక నేను లేను సినిమాలు తన కెరీర్లో బెస్ట్ సినిమాలుగా చెప్పొచ్చు. అయితే చాలా ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటున్నాడు tharun. ఇక తనకు జోడీగా అనేక సినిమాల్లో నటించిన arthi agarwalతో ప్రేమాయణం నడిపాడు tharun అని అనేక వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ఆమె సినిమాలకు గుడ్ బై చెప్పి వెంటనే పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళింది. తరువాత రీ ఎంట్రీ ఇచ్చి సినిమాలు కూడా చేసింది arthi agarwal. కానీ ఆమె ఆరోగ్యం క్షీణించి చిన్న వయసులోనే మరణించిన విషయం తెలిసిందే. అయితే మళ్లీ కొత్త సినిమాను పట్టాలెక్కించిన tharun ఒక ఇంటివాడు కానున్నాడు. tharun తల్లి సీనియర్ నటి రోజారమణి స్నేహితురాలి కుమార్తెతో tharun వివాహం నిర్ణయించారట. ప్రస్తుతం ఆ అమ్మాయి లండన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తోంది. ఆ అమ్మాయి స్వస్థలం హైదరాబాద్. అంతేకాదు tharunకి ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి తెలియడంతో tharun కూడా ఈ పెళ్లికి ఓకే చెప్పాడట. ఇది నా లవ్ స్టోరీ సినిమా తర్వాత tharun పెళ్లి పీటలెక్కనున్నాడని టాలీవుడ్లో చర్చించుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.